Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ రెండు కేజీల ఉసిరికాయ పచ్చడి, నిల్వ పచ్చడి అండి. ఈ పచ్చడి వచ్చేసి సేల్ చేయడానికని ఇలా నిల్వ చేసి పెట్టామన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి ఇంట్లో కానీ, లేదా పికిల్ కావాలంటే మీరు కామెంట్లో పెడితే నేను నెంబర్ మీకు పర్సనల్గా నెంబర్ ఇస్తానండి. చాలా టేస్టీగా ఉంటుందండి పికిల్ మాత్రం. చూడండి, రెండు కేజీల ఉసిరికాయలు తీసుకొని నాన కడిగేసుకొని ఫ్రెష్గా రుద్ది కడిగేసుకొని చిల్లుల జాలీలోకి వేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత ఇలా ఒక టవల్ వెట్ టవల్ తీసుకొని దాంట్లో వేసి బాగా తూడ్చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని వన్ కేజీ ఆయిల్ అండి, టూ కేజెస్కి వన్ కేజీ ఆయిల్ అంటే కేజీకి హాఫ్ కేజీ ఆయిల్ అనమాట. వచ్చేసి పల్లి నూనె కాదండి, సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాం అనమాట. అందరూ పల్లి నూనె యూస్ చేయరనమాట, కొందరు ఇష్టం ఉన్న వాళ్ళు పల్లి నూనెతో యూస్ చేసుకుంటారు. ముక్క వాసన వస్తుందని చెప్పి మేము పల్లి నూనె వాడట్లేదు, సన్ఫ్లవర్ ఆయిల్ పడుతు వాడుతున్నామండి. చూడండి, ఇలా ఆయిల్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఈ విధంగా గోలించుకోవాలన్నమాట. ఇలా వే అన్నీ ఈ విధంగానే వేయించుకొని బౌల్లోకి వేసి పక్కన పెట్టేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని అదే ఆయిల్లోకి మనం పక్క కొలతలతో చేసుకోవాలన్నమాట. అదే వే ఆయిల్లో వచ్చేసేసి నేను టూ టీ స్పూన్స్ జీలకర్ర వేసుకుంటున్నామండి. మీడియం ఫ్లేమ్ ఉండాలి స్టవ్ వచ్చేసి. తర్వాత సేమ్ టూ టీ స్పూన్స్ ఆవాలు కానీ టూ కానీ త్రీ కానీ టీ స్పూన్స్ వేసుకోవాలి. తర్వాత టూ టీ స్పూన్స్ మెంతులు. ఎక్కువ పోపుని మాడనివ్వకూడదనమాట, లో ఫ్లేమ్ పెట్టి వేయించుకోవాలి పోపును వచ్చేసి. చూడండి ఈ విధంగా చూడండి ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సిక్స్టీ పర్సెంట్ ఆయిల్ని చల్లారబెట్టుకోవాలన్నమాట. అంటే సిక్స్టీ పర్సెంట్ చల్లారిపోవాలి. దాన్ని పక్కన పెట్టేసేసుకొని తర్వాత కారం పొడి అండి. ఇది మేము కాయలు తీసుకొని పట్టించిన కారం పొడి అనమాట, ప్యాకెట్లలో కాకుండా ఇలా కారం పొడి పట్టించుకొని పెట్టు. టూ కేజీ ఉసిరికాయలకి మూడు వందల గ్రాముల కారం పొడి, ఉప్పు కలపంది అనమాట. చూడండి, తర్వాత సేమ్ పావు కిలో కారం, మూడు వందల గ్రాముల కారం పొడికి మూడు వందల గ్రాముల ఉప్పు అండి సమానం అనమాట.
ఉంటే మనం కలిపిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసిన తర్వాత వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా పావు కిలో కూడా తీసుకొని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్యాకెట్లలోది డబ్బాలలోది కాకుండా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి తీసుకొని పొట్టు తీసేసి ఇలా అప్పటిదప్పుడు ఫ్రెష్గా నూరు పెట్టి నూరేసి ఇలా కలిపేస్తామన్నమాట. పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. టూ కేజెస్కి పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, కేజీ అనుకోండి అర్ధ పావు తీసుకోవాలి. చూడండి, పావు కిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసేసుకొని చూడండి సిక్స్టీ పర్సెంట్ ఆయిల్ చల్లారిపోయింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఎక్కువ వేడి ఉందనుకోండి చిటపటలాడుతుందనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి. అందుకని సిక్స్టీ పర్సెంట్ ఆయిల్ని చల్లారబెట్టుకొని ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పక్కన పెట్టేసేసుకోవాలి ఇలా కలిపేసి. అంతలోపు మనము అది పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు నిమ్మకాయలండి, మేము ఇందులో చింతపండు యూస్ చేయమన్నమాట. పులుపు అనేది నిమ్మకాయలతోనే వచ్చేటట్టుగా నిమ్మకాయలు పిండుకుంటామన్నమాట. ఈజీగా ఒక పదిహేను నిమ్మకాయలు, మీడియం సైజు నిమ్మకాయలు పదిహేను తీసుకొని కొలత తీసుకున్న ఉప్పులో నుండి కొద్దిగంత ఉప్పు ఒక బౌల్లోకి వేసుకొని నిమ్మకాయలన్నీ కట్ చేసుకొని నిమ్మకాయల రసాన్ని తీసేసామండి. తీసుకొని తర్వాత అందులో గింజలు ఏమైనా పడితే పల్పి ఉంటే ఉండాలండి, ఓన్లీ గింజలు మాత్రమే ఒకటి రెండు పడ్డప్పుడు తీసేసేయాలి. చూడండి, దాన్ని పక్కన పెట్టేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి. తర్వాత కారం పొడి కొలత తీసి పెట్టుకున్నాం కదా, ఆ కారం పొడిని ప్లస్ ఉప్పుని రెండింటిని వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత మె ఆవపొడి అండి. ఆవపొడి వచ్చేసి మేము ఫోర్ టీ స్పూన్స్ వేసుకుంటున్నాం అనమాట. ఇందులోకి గ్రేవీ రావాలి అంటే కంపల్సరీ ఆవపొడి వేసుకోవాలి కాబట్టి అల్లం వెల్లుల్లి అండ్ ఆవపొడి ఫోర్ టీ స్పూన్స్ ఆవపొడి వేసుకొని తర్వాత జీలకర్ర మెంతుల పొడి వచ్చేసి టూ టీ స్పూన్స్ వేసుకుంటున్నామండి. తర్వాత వన్ టీ స్పూన్ నిండా పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మసాలాని మొత్తం ఇలా ఈ విధంగా స్పూన్తో కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రేవీ వచ్చింది. చూడండి, ఇలా వచ్చిన గ్రేవీని మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదండి, ఉసిరికాయల్ని మెత్తగా కాకుండా జస్ట్ మనం ఫోక్తో కుచ్చితే లైట్గా ఇలా దిగేటట్టుగా మనం వేయించి పెట్టుకున్నాం అన్నమాట. ఇప్పుడు ఆ గ్రేవీనంతా ఇలా ఉసిరికాయ ముక్కలలో వేసేసి నిదానంగా మొత్తం ముక్కలకి ఈ గ్రేవీ పట్టేటట్టుగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రేవీ ఈ విధంగా కలిపి పెట్టుకున్నాం కదా. చూడండి, ఇప్పుడు కలిపి పెట్టుకున్న దాంట్లోకి నిమ్మకాయ రసాన్ని ఇంతకుముందు పిండి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని మొత్తం ఇప్పుడు ఇందులోకి వేసేసుకొని ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక చూడండి కలర్ ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒక్కసారి కొంచెం కొద్దిగంత సూప్ తీసుకొని టేస్ట్ చూసుకొని ఎందులో ఏమైనా ఉప్పు కారం తక్కువ పడితే, నిమ్మకాయ రసం కూడా తక్కువ పడితే కూడా మళ్ళీ వేసుకోవచ్చు. లేదా మనం ఊరబెట్టుకుంటాం కాబట్టి జార్లోకి మొత్తం పచ్చడిని మొత్తం జార్లోకి వేసుకొని ఒక మూడు రోజుల తర్వాత మళ్ళీ టేస్ట్ చూసుకోవాలి. చూసుకొని ఆ టైంలో ఉప్పు కానీ కారం కానీ పడుతుంది అనిపించినప్పుడు, పులుపు కూడా పడుతుంది అనిపించినప్పుడు అది కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకొని అప్పుడు మనం సేల్ కానీ చేసుకోవచ్చు, లేదా ఇంట్లోకి వాడుకోవచ్చు అండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మీకు కావాలంటే ప్లీజ్ కామెంట్ చేయండి.